ఆ భూములకు మ్యూటేషన్ నిలిపివేత. రెవెన్యూ వెబ్లాండ్లో వేల ఎకరాలు ఇతరుల పేరుతో నమోదు, క్షేత్రస్థాయిలో అవకతవకలపై ఫిర్యాదులు వెల్లువ. రాష్ట్రంలో రెవెన్యూ శాఖ వెబ్లాండ్ వ్యవస్థ ఇప్పుడు వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. ఒక్కో గ్రామంలో వందల ఎకరాలు ఇతరులు, అదర్స్ అనే పేరుతో నమోదు కావటం ఆందోళన కలిగిస్తుంది. ఈ విభాగంలో ప్రభుత్వ భూములు, ప్రైవేటు సర్వే నెంబర్ల వారసత్వ ఆస్తులు, బాగా పంపిణీ కాని స్థలాలు అన్నీ కలిసిపోయాయి, గజిబిజిగా మారిపోయాయి. అధికారులు నిర్లక్ష్యం, రైతుల అవగాహన లోపం కలిసి ఈ సమస్యను మరింత తీవ్రం చేశాయి. ఇతరులు అనే రెవెన్యూ రికార్డులో పట్టాదారు పేరు లేనప్పుడు లేదా రైతు పాస్ పుస్తకం తీసుకోకపోతే ఆ భూమి ఇతరులు విభాగంలోకి వెళ్ళిపోతుంది. వెబ్లాండ్లో పట్టాదారు పేరు కాలం కింద ఇతరులు అన్క్లైమ్డ్ వంటి ఖాతా నంబర్లతో నమోదు చేస్తున్నారు. కొన్ని చోట్ల ఆ అనే అక్షరం పెట్టి వదిలేస్తున్నారు. ఆ విధానం రెవెన్యూ శాఖ నిర్లక్ష్యం నిర్వాహకానికి ప్రతిబింబం. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం అమ్మని గుడిపాడు, బోయినపల్లి, ఉయ్యాలవాడ వంటి ప్రాంతాల్లో ఇలాంటి రికార్డులు విస్తృతంగా కనిపిస్తున్నాయి. రైతుల భూములు కూడా ఇతరులు పేరులోనే భూమి పత్రాలు ఉన్నా, రైతు భాగం పంపిణీ చేయించుకోకపోయినా లేదా ఆన్లైన్లో అప్డేట్ చేయించుకోకపోయినా ఆ భూములు కూడా ఈ విభాగంలోకి వెళ్తున్నాయి. ఇది వాస్తవ హక్కుదారులకే ఇబ్బంది కలిగిస్తుంది. కొన్నిసార్లు సర్కారు భూములు, ఆన్లైన్ ల్యాండ్లు, సాదా క్రమ భూములు, సీలింగ్ పట్టాలు, డీ పట్టాలు అన్నీ ఒకే విభాగంలో పడుతున్నాయి. ఇందువల్ల భూ రికార్డులు గజిబిజిగా మారి పట్టాదారు ఎవరో చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలోని 7,000 ఎకరాలకు పైగా భూములు ఇతరులు పేరుతో నమోదయ్యాయి. అందులో ఇమ్మానిగుడిపాడులో 1273 ఎకరాలు, ఎర్రగొండపాలెంలో 526 ఎకరాలు, బోయినపల్లిలో 213 ఎకరాలు ఉన్నాయి. పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలంలోని గ్రామాల్లో సుమారు 200 ఎకరాల భూములు ఈ విభాగంలోనే ఉన్నాయి. ఈ గణాంకాలు రెవెన్యూ వ్యవస్థలో ఉన్న నిర్లక్ష్యానికి నిదర్శనం. మ్యూటేషన్కు బ్రేకు, అవకతవకలపై దృష్టి. ఇటీవల ఇతరుల పేరుతో ఉన్న భూములపై మ్యూటేషన్లు అధికారులు నిలిపివేశారు. కారణం క్షేత్రస్థాయిలో అవకతవకలు, ఫిర్యాదులు వెల్లువ. కొన్ని చోట్ల వీఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది తమ ఫోన్ నెంబర్లు, ఆధార్ నెంబర్లను రికార్డులు నమోదు చేసి మ్యూటేషన్ అయిన తర్వాత కూడా మెసేజ్లు తమకే రావటం వంటి దుర్వినియోగాలు బయటపడుతున్నాయి. కొన్ని కేసుల్లో నిషేధిత భూములు కూడా ఇతరుల పేరుతో మార్పరచడం అధికారుల దృష్టికి రావడంతో చర్యలు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం ఈ విభాగంలో ఉన్న అన్ని రికార్డులను పరిశీలించేందుకు గ్రామ సచివాలయాలు, మీ సేవా కేంద్రాల ద్వారా వివరాలను సేకరిస్తున్నారు. రీసర్వే ఉన్న సమస్య తీరలేదు. రీసర్వే జరిగిన భూములు గజిబిజి ఇంకా అలాగే ఉందని రైతులు చెబుతున్నారు. కొన్ని గ్రామాల్లో రీసర్వే కేవలం మొక్కుబడిగా జరిగి పాత తప్పులే కొనసాగుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి.
సర్వే నెంబర్ల వారీగా యజమానుల వివరాలు స్పష్టంగా ఉండాల్సిన చోట ఇతరులు అనే పేరుతో లెక్కలు వేసి వదిలేస్తున్నారు. ఇతరులు పేరుతో ఉన్న భూముల గజిబిజి రెవెన్యూ శాఖలోని రికార్డు వ్యవస్థలోని లోపాలను బహిర్గతం చేసింది.